Hi friends, welcome to my channel. రాహుల్ని అరెస్ట్ చేయించి రుద్రానికి ఊహించని షాక్ ఇచ్చిన స్వప్న, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రాహుల్ అయితే రాజుని అడుగుతూ ఉంటాడు, నిన్న యాడ్ షూటింగ్ ఏదో ఉందన్నావు కదా, జరిగిందా అని. లేదు, అప్పటికప్పుడు మోడల్ హ్యాండ్ ఇచ్చింది అని అంటూ రాజు అయితే దిగులుగా చెప్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు, యాడ్ ఆపేస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు రాహుల్ అయితే. లేదు లేదు, నేను యాడ్ ఎందుకు ఆపుతాను, నేను ఇప్పుడు మోడల్ కోసం వెతుకుతున్నాను, నేను ఆ యాడ్ని పూర్తి చేసే తీరుతాను అని అంటూ ఉంటే, అదేంటి మరి మోడల్ లేనిది యాడ్ ఎలా పూర్తి చేస్తావు అని రాహుల్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక రాహుల్తో రుద్రాని అంటూ ఉంటుంది, రాజు ఏమన్నా తెలివి తక్కువడు అనుకుంటున్నావా? రాజు ఎలాగైనా సరే తను అనుకున్నది సాధిస్తాడు, మోడల్ని ఎవరినైనా తీసుకొస్తాడు అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడు ఇక రుద్రాణి అలా అనేసరికి రాహుల్ అయితే, మమ్మీ నాకు సపోర్ట్ చేయాలి కానీ వెళ్ళి రాజుకి సపోర్ట్ చేస్తుందేంటి అని అనుకుంటూ ఉంటాడు రాహుల్. ఇంతలో ఇందిరాదేవి, మరి ఇప్పుడు మోడల్గా ఎవరిని ఏమన్నా అనుకున్నావా అని అడుగుతూ ఉంటే, అనుకున్నాను, ఎవరో కాదు మీ మనవరాలే అని కావ్యని చూపిస్తాడు. ఇక కావ్య ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే రాజు అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇంతలో సుభాష్ అయితే, నువ్వు చెప్పింది నిజమేనారా అని అడుగుతూ ఉంటే, నా మనవరాలైతే సరిగ్గా సరిపోతుంది అని ఇందిరాదేవి అంటుంది. అలాగే సుభాష్ కూడా, అవునరా మా కోడలు పర్ఫెక్ట్గా సరిపోతుంది, నువ్వు కావ్యని మోడలుగా చేపించు, తను ఎగ్జాక్ట్గా మనం అనుకున్నది సాధించేలా చేస్తుంది అని అంటూ ఉంటాడు సుభాష్. అప్పుడే ఇక కావ్య అయితే, నేను అసలు కూడా మోడలింగ్ చేయను, నాకు అసలు ఇష్టం లేదు అని కావ్య చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక రాహుల్ అయితే, కావ్య మోడల్గా ఉండడానికి చచ్చినా ఒప్పుకోదు, రేపు సాయంత్రం వీడు షూటింగ్ ఎలా పెడతాడో నేను చూస్తాను అని అనుకుంటూ ఉంటాడు రాహుల్ అయితే. తర్వాత ఇక రూమ్లోకి వెళ్తుంది కావ్య. తన ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేసిన తర్వాత శృతి, మేడం మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంటూ ఉంటుంది శృతి. చెప్పు శృతి అని అనగానే, ఏం లేదు మేడం, అసలు మన యాడ్కి మోడల్ రాకుండా చేసింది ఎవరూ కాదు, ఆ రాహులే. ఆ రాహులే మోడల్ లాస్యాని మన దగ్గరికి రాకుండా షూటింగ్ ఆగిపోయేలా చేశాడు, తనకి 10 లక్షలు కూడా ఇచ్చాడు అని చెప్తూ ఉంటుంది. అది విని శృతి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. రాహుల్ పైకి అలా కనిపిస్తూనే ఉన్నాడు, కానీ తను మాత్రం మన కంపెనీని ఆ అధపాతాలలోకి తొక్కేయాలని చూస్తున్నాడు మేడం అని అంటూ ఉంటే, అది ఎప్పటికీ కూడా జరగదు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడు ఇక కావ్య అయితే అలా ఆలోచించుకొని రాజు దగ్గరికైతే వెళ్తుంది. నేనే మోడల్గా చేస్తానండి అని అంటూ ఉంటుంది. ఇక రాజు అయితే చాలా అంటే చాలా ఆనందపడుతూ ఉంటాడు. కానీ నేనే మోడల్గా చేస్తున్నట్టు యార్డు బయటికి వచ్చే వరకు కూడా ఎవరికీ తెలియకూడదు అని అంటూ ఉంటుంది కావ్య. సరే అని రాజు కూడా ఒప్పుకుంటాడు. తరువాత ఇక తను నగలన్నీ వేసుకొని చాలా పద్ధతిగా హుందాగా అయితే ఉంటుంది. తను చాలా రిచ్గా కూడా కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఇక షూటింగ్ అయితే పూర్తయిపోతుంది. షూటింగ్ పూర్తయిన తర్వాత ఆ షూటింగ్ వీడియో అయితే మొత్తం మీడియాలో హల్చల్ చేస్తూ ఉంటుంది. కావ్య మోడల్గా ఉండి తన నగల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా బాగా అందరికీ కూడా మనసుకి ఆకట్టుకునేలాగా చేస్తుంది కావ్య. అందరూ కూడా ఇక కావ్యని చూసి మనం కొంటే ఇలాంటి నగలే కొనుక్కోవాలి అని అంటూ అందరూ కూడా ఫిక్స్ అయిపోతారు. కావ్య అయితే ఫేమస్ అయిపోతూ ఉంటుంది. ఇదంతా తెలియని రాహుల్ అయితే మనసులో వీడిక అస్సలు కూడా యాడ్ చేయలేడు అని అనుకుంటూ ఉండగా అప్పుడే మేనేజర్ వచ్చి, సార్ ఇది విన్నారా, చాలా ప్రాజెక్టులు మన దగ్గర క్యాన్సిల్ చేసేసుకొని మళ్ళీ స్వరాజ్ కంపెనీకే వెళ్ళిపోతున్నాయి సార్. నిన్న కావ్య మేడం ఏదో మోడల్గా కొన్ని నగల్ని మార్కెట్లోకి రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ ప్రైజ్ కూడా చాలా ఎక్కువే. కావ్య మేడం మోడల్గా వేసుకున్న నగల్ని ఎక్కువగా ఇష్టపడుతున్నారు. మన దగ్గర 2 ప్రాజెక్టులు కూడా 2 కంపెనీలు క్యాన్సిల్ చేసేసుకొని మళ్ళీ రాజు కంపెనీ వైపుకి వెళ్ళిపోయాయి అని చెప్తూ ఉంటాడు. ఆ మాట విని రాహుల్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక రాహుల్ అయితే ఇంటికి వస్తాడు. అలా రాహుల్ ఇంటికి వచ్చిన తరువాత అప్పుడే ఇక రుద్రాని రాహుల్తో అంటూ ఉంటుంది, ఏంట్రా స్వరాజ్ కంపెనీని అధంపాతాలలోకి తొక్కేస్తాను అంటూ అటు ఇటు ఛాలెంజ్ చేసి మరీ చెప్పావు కదా, ఏం జరిగింది? ఆ కావ్య మోడల్గా వెళ్ళింది. కావ్య మోడల్గా వెళ్ళేసరికి అక్కడేం జరిగిందో చూసావు కదా అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఇప్పుడు మళ్ళీ స్వరాజ్ కంపెనీ టాప్ 1లో నుంచుంది, నువ్వు ఇప్పుడు ఏమీ చెయ్యలేవు అని అంటూ ఉంటే, అవును మమ్మీ, స్వప్నని అడ్డం పెట్టుకొని ఆ కావ్య గీసిన డిజైన్స్ని కొట్టేయించి తన ఎంప్లాయ్ చేతే కొట్టేయించి నేనే స్వయంగా ఏదో మొత్తం ఆ నగలన్నీ డిజైన్ చేసినట్టు స్వప్నని నమ్మించాను. నమ్మించి రాజ్ కంపెనీ నుంచి ఆ డిజైన్స్ని కొట్టించాను. ఆ డిజైన్స్ని కొట్టించి అప్పుడు స్వప్నని బాగా నమ్మించి తనే మోడల్గా ఉండేలా చేశాను. ఇంత చేసినా కూడా నేను వాడి దృష్టిలో అస్సలు కూడా దిగజారిపోయాను, మళ్ళీ ఓడిపోయాను అని రాహుల్ అంటూ ఉంటాడు. ఈసారి మాత్రం ఇలా కాదు మమ్మీ, గట్టిగా దెబ్బ కొట్టాలి, మొత్తం దుగ్గిరాల కుటుంబం రోడ్డు మీద పడి అడుక్కులు తినేలా చేస్తాను అని అంటూ ఉంటాడు రాహుల్. అప్పుడు ఇదంతా కూడా వినేస్తుంది స్వప్న. ఇక స్వప్న వినేసి, ఈ నీచుడు మారలేదు, మారాడనుకొని నేను నమ్మాను, అన్నం పెట్టిన కంపెనీనే సర్వనాశనం చెయ్యాలని, పెంచిన కుటుంబాన్ని రోడ్డు పాలు చెయ్యాలని ఆలోచించే ఇలాంటి వాడు అసలు ఇలాంటి కుటుంబంలో ఉండకూడదు. ఇలాంటి కుటుంబంలో ఉంటే చివరికి ఏదైనా చేస్తాడు. వీడికి సరైన గుణపాఠం చెప్పాలి అని వెంటనే ఇక స్వప్న అయితే పోలీసులకి ఫోన్ చేస్తుంది. పోలీసులు అయితే వస్తారు. పోలీసులు వచ్చిన తర్వాత అప్పుడే ఇక పోలీసులు అయితే ఇక్కడ రాహుల్ అంటే ఎవరు అని అడుగుతూ ఉంటే నేనే రాహుల్, ఏమైంది సార్ అని అడుగుతూ ఉంటాడు రాహుల్. నిన్ను అరెస్ట్ చేస్తున్నాము అని అంటూ ఉంటే నన్ను అరెస్టు చేస్తున్నారా, ఎందుకని, నేనేం తప్పు చేశాను అని రాహుల్ అంటాడు. అవును, నా కొడుకు ఏం తప్పు చేశాడు అని రుద్రాని అంటుంది. మీ అబ్బాయి స్వరాజ్ కంపెనీ వాళ్ళు వేసిన డిజైన్స్ని కొట్టేసి తనే డిజైన్స్ వేసినట్టు మార్కెట్లోకి ఆ డిజైన్స్ని వదిలాడు, ఇంత మోసం చేశాడు, అందుకని అరెస్ట్ చేస్తున్నాము అని అంటూ ఉంటే అప్పుడే రుద్రాని నా కొడుకు ఎదుగుదలని తట్టుకోలేక కొంతమంది ఇలాగే నా కొడుకు మీద నిందలు వేస్తున్నారు, నా కొడుకు తన సొంత తెలివితేటలతో ఇదంతా చేశాడు, అయినా తన భార్యని అడగండి, తనే చెప్తుంది, తనే ఎదురుగానే వీడు డిజైన్స్ గీశాడు అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే అసలు కేసు పెట్టింది ఆవిడే మేడం అని అంటూ ఉంటాడు. ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు రుద్రాణి రాహుల్ అయితే. అప్పుడే ఇక స్వప్న అయితే వస్తుంది. ఒసే ఏంటే నా కొడుకు మీద నువ్వు కేసు పెడతావా, అసలు నా కొడుకు మారిపోయాడు కదా, ఆ మాత్రం నీకు తెలియడం లేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక స్వప్న అయితే నీ కొడుకు మారాడంటే నేనెలా నమ్ముతాననుకుంటున్నావో, వాడు నీ కొడుకు కదా అని అంటూ ఉంటుంది స్వప్న. అప్పుడే ఇక రాహుల్ అయితే ఏంటి స్వప్న ఇదంతా, నేను మారిపోయానని చెప్పిన తర్వాత కూడా ఎందుకు నువ్వు నన్ను అరెస్ట్ చేయించాలనుకున్నావు అని అడుగుతూ ఉంటాడు రాహుల్. నువ్వు మారిపోయావా, ఎవరికి చెప్తున్నావు నువ్వు మారిపోయావని, మారిపోయినట్టు నటించావు, ఆ రోజు నేను వేసుకున్న నగలు నువ్వు గీసావా డిజైను కాదు, నా చెల్లి కావ్య గీసిన డిజైన్స్ అవి నువ్వు గీసినట్టు నా దగ్గర షో చేసేసి నా దగ్గర మొత్తం మార్కులన్నీ కొట్టేసి నన్ను మోడల్గా చేసి భలే నమ్మించావు, కానీ నువ్వు చెప్పిందంతా అబద్ధమని నాకు తెలిసింది. నువ్వు మీ అమ్మతో మాట్లాడే ప్రతి మాట కూడా నేను వీడియో తీసి రికార్డ్ చేశాను అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తుంది స్వప్న. అప్పుడు ఇక ఆ వీడియోని చూసి రాజైతే షాక్ అయిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.